హాయ్, అందరికీ నమస్కారం. This is Prashanti Bolla. Welcome back to GS5 TV. Pochamma తల్లి ఆశీస్సులు ప్రజలపై ఉండాలి. నూతన ఆలయ ప్రతిష్టాపన మహోత్సవం ముఖ్య అతిథిగా పాల్గొన్న సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, ఎమ్మెల్యే కాలే యాదయ్య, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పామెన భీమ్ భరత్. పోచమ్మ తల్లి చల్లని ఆశీస్సులు ఎల్లప్పుడూ ప్రజలందరిపైన ఉండాలని తెలంగాణ రాష్ట్ర assembly speaker శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. శుక్రవారం రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పట్టణ కేంద్రంలో చంద్రారెడ్డి నగర్ కాలనీలో పోచమ్మ తల్లి నూతన ఆలయ ప్రతిష్టాపన మహోత్సవం మరియు బోనాల ఉత్సవాల కార్యక్రమం పోచమ్మ తల్లి ఆలయ నిర్మాణదాత చేవెళ్ల పిఎస్సిఎస్ చైర్మన్ దేవర వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనసభ్యుడు కాలే యాదయ్య, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ pamena bheem Bharath ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ మహోత్సవాన్ని పురస్కరించుకుని వారు మాట్లాడుతూ పోచమ్మ తల్లి నూతన ఆలయ ప్రతిష్టాపన బోనాల ఉత్సవాల కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరమని ఆకాంక్షించారు. గ్రామ ప్రజలు చల్లంగా ఉండాలని, గ్రామ దేవతల ఆలయాలను నిర్మించి ఆ తల్లి చల్లని ఆశీస్సులు ఉండడానికి కృషి చేసిన వారందరికీ అభినందనలు తెలియజేశారు. గ్రామంలోని ప్రజలు ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరమన్నారు. అనంతరం అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల మాజీ సర్పంచ్ shailaja agireddy, డిసిసి మాజీ ఉపాధ్యక్షులు పడాల వెంకటస్వామి, టిపిసిసి సంయుక్త కార్యదర్శి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డి, చేవెళ్ల మాజీ ఉప సర్పంచ్ టేకులపల్లి శ్రీనివాస్ యాదవ్, మర్పల్లి కృష్ణారెడ్డి, పడాల ప్రభాకర్, సీనియర్ నాయకులు, సర్పంచ్లు, చైర్మన్లు, కార్యకర్తలు, నాయకులు, గ్రామ ప్రజలు, కాలనీవాసులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.